ఉన్నటువంటి మహానర్తకి నర్తకులు, ఇద్దరు నర్తకులు, ఇద్దరు నర్తకి మణులు. ఇక్కడ అనేక నర్తకి మణులు కూడా చాలా మణులు ఉన్నాయి. ఈ రోజున చాలా ఆనందంగా ఉంది. అనుకోకుండా ఒక అద్భుతమైనటువంటి ప్రోగ్రాం ఇది నా దృష్టిలో. ఎందుకంటే ముఖ్యంగా సాంస్కృతిక మండలి అధ్యక్షులు మన రమణమూర్తి గారు ఎన్నో సంవత్సరాల నుంచి పాపం ఆయన ఎన్నో కళారంగానికి ఆయన చెయ్యని సేవ అంటూ లేదు. ఇంతకాలానికి ప్రభుత్వం, ముఖ్యంగా రోశయ్య గారు, వారు ఆయనలో ఉన్నటువంటి కళాదృష్టిని, కళాభిమానాన్ని గుర్తించి వారికి ఒక సముచితమైనటువంటి స్థానం ఇచ్చి ఇంకా నువ్వు కళాకారులకు సేవ చెయ్యవయ్యా అని వారిని ప్రోత్సహించినందుకు ముఖ్యంగా రోశయ్య గారిని అభినందిస్తూ, ఈ సమావేశంలో కరెక్ట్గా ఏడున్నరకంతా ఫోన్ చేశారు. ఇంత పొద్దున్నే ఏమిటబ్బా ఫోను అనుకున్నా. తీరా చూస్తే రమణమూర్తి గారు, రమణ గారు మీరు రావాలి ప్రోగ్రాంకి, సుమతి కౌశల్య గారు వారికి సన్మానం చేస్తున్నాము, తర్వాత లంచ్, మరి ఏదో ఒక గవర్నర్ టీ అంటున్నారు కదా, టీ దాకా ఉండి ఇక్కడ భోంచేసి అక్కడి నుంచి టీకి వెళ్ళిపోదామా ఏమిటి చెప్తున్నారు. దండాయుధపాణి పిళ్ళై దగ్గర నేను నాగుల చవితిలో నిజంగా మాట్లాడితే దిదితై దిదితై అన్నది నేర్చుకున్నది దండాయుధపాణి పిళ్ళై. ఆయనే చెప్పారు నాకు అడుగు. తర్వాత అఫ్కోర్స్ సినిమాల్లో మరి వెంపటి పెద్ద సత్యం గారు, వెంపటి చిన్న సత్యం గారు, జగన్నాథ శర్మ గారు, వీరందరి దగ్గర కూడా హీరోయిన్గా ఆ పాత్రకి ఎంతవరకు కావాలో అంతవరకు నాట్యం చేశాము. మేము నాట్య కళాకారిణి కాకపోయినా నన్ను ప్రత్యేకంగా ఇక్కడికి ఎందుకు పిలిచారు అంటే, Kuchipudi లో అద్భుతమైనటువంటి సృష్టి సత్యభామ పాత్ర. ఇందాక రామ్మూర్తి గారు పెద్దలు చెప్పిన రామ్మూర్తి గారు కూడా చెప్పారు, రమణమూర్తి గారు అన్నారు కూడా, ఎంతసేపు భరతనాట్యంలో తమిళనాడులో కొన్ని ప్రత్యేకమైనటువంటి నృత్య ఇవి ఉన్నాయి, కానీ Kuchipudi లో ప్రత్యేకంగా ఒక సత్యభామ పాత్రని ఆ సంప్రదాయ పద్ధతుల్లో తీర్చిదిద్దడం అనేది ఈనాటికి ఆ పాత్ర ఆ పాత్రలో నృత్యం చేస్తున్న నటి మణులు నటులు కూడా ఉన్నారు.
ఇదిగో ఇక్కడే కూర్చున్నారు నటరాజ రామకృష్ణ గారి ప్రియ శిష్యులు మరి కళాకృష్ణ. మగవాడు ఆడవేషం, అందులో Bhamakalapam సత్యభామగా ఆయన యొక్క నృత్యం చూసే అదృష్టం నాకు కలిగింది. అలాగే మా ఉమా రామారావు గారు, మా సుమతి కౌశల్ గారు మంచి యూత్లో ఉన్నప్పుడు, అంటే అప్పుడే నేను కొత్తగా ఇక్కడ సెటిల్ అయ్యాను, అద్భుతంగా అనేక సార్లు ఆమెని సత్యభామగా చూశాను. సత్యభామ కానీ వారు ఇంత అద్భుతంగా Kuchipudi నృత్యంలో సత్యభామని ఇంత అద్భుతంగా నృత్యం చేసి చూపిస్తున్న కళాకృతుల అందరి కళాకారుల హృదయాల్లో హత్తుకుపోయినా మరి అది నా అదృష్టం అనుకుంటా. The great Ramarao గారు, ఆయన కృష్ణుడు, ఆయన పక్కన సత్యభామగా మూడు సార్లు నటించే అవకాశం అదృష్టం నాకు వచ్చింది. నిజంగా మాట్లాడితే నేను నటించిన సత్యభామ పాత్రలో నృత్యం ఏం లేదు, యాక్టింగ్ సత్యభామకు ఉండేటువంటి స్వాతిశయం, ఆత్మాభిమానం, అందం, చిన్న అహంకారం, పొసెసివ్, కృష్ణుడు నావాడుగా ఉండాలన్నటువంటి ప్రేమమూర్తి నా దృష్టిలో సత్యభామ. అటువంటి పాత్రల్లో మూడిట్లో నటించాను. కాకపోతే చాలా గొప్పగా గుర్తుపెట్టుకోవాల్సింది సత్యభామ నాకు వినాయక చవితిలో వివాహానికి ముందు సత్యభామ పాత్ర. ఆ సత్యభామ పాత్రని పరిచయం, ఇంట్రడక్షన్ ఎంత బాగా చేశారంటే Kuchipudi సాంప్రదాయ ప్రకారం అట్లా తెర లేదు సినిమా కాబట్టి, కానీ పాట రాగం అదంతా కూడా భామనే సత్యభామనే అంటూ పాట కూడా అదే రాగంలో పెట్టారు. కృష్ణుడికి తన చెలికెత్తికి కృష్ణుడి వేషం వేసి సత్యభామగా జగముల తారాచంద్రుల సిరపై ధరించినట్టు అని చెప్పేసి ఆ సత్యభామ చెయ్యి, కాలు, నడుము, బ్యాకు, జడ, ఆ జడని అంత అద్భుతంగా, నా జడేలేండి పెట్టుకున్న జడ.